మరి అలాగే మన మున్సిపాలిటీలో దాదాపు తొమ్మిది వందల అరవై మందికి అంటే తక్కువ కాదు దాదాపు తొమ్మిది వందల అరవై మందికి ఒకేసారి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి స్ట్రీట్ వెండర్స్ అంటే మీరు రోడ్లలో ఏదైతే చిరు వ్యాపారాలు చేసుకుంటారు చిరు వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా మీకు ప్రభుత్వం నుంచినే నేరుగా మీకు డబ్బులు ఇచ్చి దాని ద్వారా మీరు మీ వ్యాపారాలు బాగా పెంచుకొని తిరిగి ఆ డబ్బును సక్రమంగా సరైన సమయంలో గడితే మళ్ళా రెండవ దఫా ఇచ్చి దాన్ని సక్రమంగా గడితే మళ్ళీ మూడవ దఫా మీకు ఇచ్చి పూర్తిగా కూడా మీ యొక్క కుటుంబాలను మీ యొక్క వ్యాపారాన్ని పెంచడానికి ప్రభుత్వం ఒక మంచి అవకాశం ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు రెండవ విడితే ఎంత ఇస్తారు మూడో విడితే ఎంత ఇస్తారని నేను ఇక్కడ చూస్తే గతంలో రెండు వేల మూడు వందల ముప్పై ఐదు రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మందికి మొదటి విడత ఇచ్చారు మళ్ళీ రెండవ విడత వచ్చేటప్పటికి వెయ్యిని రెండు వందల నలభై మందే వచ్చినారు అంటే దాంట్లో మిగిలినోళ్ళు కొంతవరకు కట్టే ఆలస్యమైందా లేదా కట్టకుండా వదిలేశారా అనేది నాకైతే తెలియదు చెప్పాలి ఎందుకంటే మూడో విడతకు వచ్చేటప్పటికి ఎందుకంటే మూడో విడత యాభై వేలు వస్తుంది మూడో విడతకు వచ్చేటప్పటికి దాదాపు మూడు వందల డెబ్బై తొమ్మిది మంది ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకున్నారు అంటే మొదటి విడత తీసుకున్న వాళ్ళు సక్రమంగా కడితే రెండవ విడత మీకు ఉపయోగం ఉంటుంది రెండవ విడత తీసుకొని సక్రమంగా కడితే మూడవ విడత యాభై వేల రూపాయలు మీకు ఎవరో వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోకుండా బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీకి అంటే ఏడు శాతం వడ్డీ అరవై ఐదు పైసలు వడ్డీకి మరి ఎవరికైనా మనం ప్రైవేట్ గా ఇచ్చేటువంటి వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోతే వడ్డీకి చక్ర వడ్డీ చేసి ఇబ్బందులు పడతా ఉంటాం అట్లా కాకుండా మీకు ప్రభుత్వమే ఇంత పెద్ద ఎత్తున ఈరోజు బ్యాంకర్స్ అందరూ కూడా వచ్చారు బ్యాంకర్స్ కూడా వాళ్లే ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నారు నేను మర్చిపోయినా చెప్పేది దాని కాలకరం మూల కారకులే బ్యాంకర్స్ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు మనం తీసుకునింది సక్రమంగా తిరిగి కడితే ఇంకా ఎక్కువ మందికి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే దాదాపు తొమ్మిది వేల మంది రోజు ఎస్ఎస్సి గ్రూపుల కిందన్నారు మన పలమనేరు టౌన్ లో చాలా మంది ఈ మన పట్టణ పరిధిలో చాలా మంది చిరు వ్యాపారస్తులు చేసుకుంటారు ఇప్పుడు మనకు ఇప్పుడు ఆయన చెప్పిన తమిళనాడు నుంచి ఆయన ఎక్కడి నుంచినో వచ్చి తమిళనాడు నుంచి ఇటుకు వచ్చి డబ్బు తీసుకొని అప్పు తీసుకొని సక్రమంగా పానీపూరినో బొరుగులో వేసుకొని బ్రహ్మాండంగా నేను నా కుటుంబంతో బాగుండాను ఎక్కడి నుంచినో బయట నుంచి వచ్చని చెప్తే మనం ఇక్కడ వాళ్ళు ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళు మనం దీన్ని ఎందుకు సక్రమంగా ఉపయోగించుకోలేదు ఎందుకు ఉపయోగించకూడదు అనేది మీరు ఆలోచించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా ఇది ఒక మంచి కార్యక్రమం మంచి స్కీము ఎందుకంటే గతంలో మీరు చూశారు మైక్రో ఫైనాన్స్ అనేది గతంలో చాలా ఇబ్బందులు పడ్డాం మనం మైక్రో ఫైనాన్స్ ద్వారా డబ్బులు తీసుకొని మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కూడా బయటేసిన సందర్భాలు ఉన్నాయి దానివల్ల ఆ కుటుంబాలందరినీ కూడా రోడ్లకి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి ఈ ఫోన్ ఫోన్లో కూడా కొంతమంది అప్పిస్తారు ఇమీడియట్ గా అప్పిస్తారు ఎక్కడైనా మనం కట్టకపోతే మన దానిపైన ఇమీడియట్ గా మనం అవమానం చేసి ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకునే సందర్భాలు కూడా చాలా చోట్లున్నాయి రోజు ఆ పరిస్థితి లేదు ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ముఖ్యంగా ఈ యొక్క పట్టణ పరిధిలో ఉండేటువంటి పేదరికాన్ని నిర్మూలించాలని పేదరికాన్ని పారదోలాలని చిరు వ్యాపారస్తులకు ఎంతో హితోధికంగా సాయం చేయాలని మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది దీని ద్వారా దాదాపు ఇప్పుడు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇప్పుడు మళ్ళా కూడా మనం ఇప్పుడు అందరికీ కూడా ఇస్తా ఉన్నాం అదేవిధంగా ఎస్ఎస్జీల ద్వారా ఎస్ఎస్జీల ద్వారా విభిన్న ప్రతిభావంతులు అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు విభిన్న ప్రతిభావంతులకు వాళ్ళకు కూడా దాదాపు అరవై ఐదు లక్షల రూపాయలు మెగా చెక్ కూడా ఇప్పుడే మనం ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కార్యక్రమాలు సక్రమంగా మీరు వాడుకొని ఉపయోగించుకొని కుటుంబాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు ఈరోజు పట్టణాల్లో ఉండేటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు మీకు అన్ని రకాలుగా కూడా ఈ మార్కెటింగ్ కానీ ఈ కామర్స్ కానీ మీరు చేసే వస్తువులకు కానీ ఇప్పుడే మన పీడీ గారు చెప్పినట్లు తృప్తి క్యాంటీన్లు పెట్టుకోవడం కానీ రకరకాలైనటువంటి వ్యాపార కార్యక్రమాలు మన ఇంట్లో రెండు రూములు ఎక్కువ ఉంటే దాన్ని మనం దానికి హోమ్ స్టే కింద తీసుకొని దాంట్లో కూడా డబ్బులు సంపాదించుకొని అవన్నీ కూడా ఆన్లైన్ లో మనం దాన్ని వాటిని కోఆర్డినేట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం నేను ఎందుకు చెప్తానంటే ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు దూరపు ఆలోచనతో మహిళలను అన్ని రకాలుగా కూడా ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లాలో ఆర్థిక పరంగా ముందుకు వస్తే సామాజిక పరంగా కూడా ముందుంటారనేటువంటి ఒక మంచి ఆలోచనతో గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు కాబట్టి వీటిని సక్రమంగా ఉపయోగించుకొని ఇంకా బాగా మీరు కుటుంబాలలో పెరగాల బాగా ఆర్థికంగా లాభపడాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటానని नाम है ना मगर कुछ मीटर कुछ मीटर 300 पैसे पूरा गाना गा सकते हैं किस चीज आगे भाग भाग के सर इधर लन के मेरे और और गाना गाना शुरू कर देता है ठीक है साहब में बहुत अच्छा सुनते हैं ओके اوکے نا ۽ نيول ۽ نيول کي ڏي ڏيو ٽرن تم صاف آهي શ્રી کي بالاشا اوکے اڄ مارڪ مارڪ اڄ سستنا سر ها رانو بالاشا எந்தஸ்ரனனூ அதே ஒரு நீங்களும் தான் நினைச்சது உண்டு அடுத்த ஷஹனாய் லாகா இந்த கேட் போட்டு கொடுங்க ப்ளீஸ் பண்ணுங்க சும்மா ஹெல்ப் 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 பண்ணுங்க அந்த மண்டை வெட்டாவா শ্রীমতি কবিতা জিএন গাড়ি ম্যানেজার ইউনিয়ন ব্যাঙ্ক ఇంతేపు గడిపేందుకు ఆ గౌరవ ఎమ్మెల్యే గారికి మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరుగా ధన్యవాదాలు చేస్తున్నాము